నమస్తే, welcome to Satya Live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఈ ఆన్లైన్ వచ్చిన తర్వాత యువత జీవనోపాధి చాలా మారిపోయింది సార్. ఒకప్పటి ట్రాన్స్పోర్ట్ వేరు, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వేరు. ఒకప్పుడైతే ఓన్లీ మన గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే యూజ్ చేసేవారు ఎక్కడికి వెళ్ళినా, లేకపోతే ప్రైవేట్ ఆటోలు కానీ. ప్రజెంట్ అయితే అంత ఆన్లైన్ అయిపోయింది సార్. మనం తినే ఫుడ్ దగ్గర నుంచి మనం వెళ్ళే వెళ్ళే దాని దగ్గర నుంచి బట్టలు అన్నీ కూడా అంత ఆన్లైన్, ఏది కావాలన్నా అంత ఆన్లైన్ చేసుకుంటాం. అయితే సార్, మనకి ఆన్లైన్ ట్రాన్స్పోర్ట్లో సార్ మెయిన్గా తీసుకుంటే మూడు కంపెనీలు ఉన్నాయి సార్. మన అది మొత్తం మన ఇండియా మొత్తం ర్యాపిడో, ఓలా, ఊబర్ అని చెప్పేసి.
ఓకే.
ర్యాపిడోలోని మనకి ఒక బైకు, ఆటో, మనం ఎక్కడ ఎక్కడ వెళ్ళాలన్నా సరే బైకు, ఆటో మనం బుక్ చేసుకోవచ్చు.
అంటే అందులో బైక్ ఫెసిలిటీ ఉంటుంది, ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఉంది, ఆటో ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే.
ఊబర్లో చూసుకుంటే మనం ఊబర్లో బైక్ ఫెసిలిటీ ఉంది, next four wheeler car facility ఉంది.
కారు కూడా అవైలబిలిటీ అవుతుంది.
కారు ఉంది ఊబర్లోనే.
ఓకే.
ఓలాలో అయితే బైక్ ఉంది, ఆటో ఉంది, నెక్స్ట్ కార్ ఫెసిలిటీ ఉంది.
అదే మూడు కూడా అందులో లభ్యం అవుతాయి.
ఉంది.
సో మనం బుక్ చేసుకుని ఎంతసేపటి దాకా వచ్చేస్తాయి ఇవి?
అది మనకి అరౌండ్ ఒక 5 to 10 minutes వచ్చేస్తుంది సార్. దగ్గరలో ఉంటే విత్ ఇన్ 1 or 2 మినిట్స్లో మనకి వచ్చేస్తుంది.
ఓకే.
కొంచెం లాంగ్లో ఉంటే ఒక 5 మినిట్స్ పడుతుంది మనకి.
ఓకే.
అది కూడా దగ్గరలో లొకేషన్ మాత్రం మనకు చూపిస్తుంది ఎక్కడైనా సరే.
ఉమ్, ఉమ్,
లాంగ్ అయితే మనకి ఆటో క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా అది.
ఉమ్.
అయితే దీనివల్ల యువతకు కూడా కొంచెం జాబ్స్ రావడం ఇవన్నీ పెరిగాయి, చాలా పెరిగాయి.
కొద్దిగా కాదు, చాలా ఎక్కువగా, చాలా ఎక్కువగా పెరిగాయి. ఉమ్,
అయితే దీనివల్ల యువత జీవన పరిణామం చాలా పెరిగాయి సార్.
ఉమ్,
ఓకే, ఈ పెరగడం వల్ల చాలామంది యువత దీని మీద చాలా డిపెండ్ అయ్యి వాళ్ళ కుటుంబాలు కూడా పోషించుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
అయితే దీనివల్ల వాళ్ళ జీవన పరిమాణాలు ఇంకెలా అభివృద్ధి చెందుతాయి సార్?
చాలా మంచి క్వశ్చన్ అడిగా Mahesh. Satya for the people live TV Andhra Pradesh crime bureau చీఫ్గా నువ్వు చాలా విషయాలు పరిశీలించడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ ద్వారా చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ కూడా నువ్వు అడగటం జరుగుతుంది. ముఖ్యంగా నీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇది మంచి క్వశ్చన్ అని ఎందుకన్నానంటే, నిరుద్యోగ యువత ఒకప్పుడు వాళ్ళకి వేరే ఆపర్చునిటీస్ అంటే ఏమీ లేవు. ఒక 15 సంవత్సరాల క్రితం వరకు కూడా నా టైంలో, నా జనరేషన్లో నిరుద్యోగ యువత అనేటప్పటికీ కేవలం జాబ్ మీద ఆధారపడేవాళ్ళం. అలాగే ఒక వ్యాపారం చేసుకోవాలన్నా లేకపోతే మిగతా ఇతర జీవన విధానంలోకి వెళ్ళాలన్నా పెట్టుబడి చాలా ఇబ్బందికరం. పెట్టుబడి లేని వాళ్ళు ఎవరో కూడా వ్యాపారంలోకి వెళ్ళేవాళ్ళు కాదు. ఆ విధంగా ఆ మార్గం మూసుకుపోయింది. ఉద్యోగాలు అంటావా, గవర్నమెంట్ ఉద్యోగాలు అప్పటికే తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు అప్పటికే ప్రైవేట్ ఉద్యోగాల వైపు వెళ్ళేవాళ్ళు. సో ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకున్నా కూడా ప్రైవేట్ ఉద్యోగాల్లో వచ్చేటువంటి జీతం ఇప్పటికీ కూడా సరిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు నేను చాలా చెప్తాను, మెట్రోపాలిటన్ సిటీస్ కన్నా చూసుకుంటే హైదరాబాద్ తీసుకున్నా, చెన్నై తీసుకున్నా, తర్వాత కోల్కతా తీసుకున్నా, ముంబై తీసుకున్నా, ఈవెన్ మన సిటీస్కి వచ్చేప్పటికి విశాఖపట్నం తీసుకున్నా, విజయవాడ, తిరుపతి, నెల్లూరు ఇలాంటి చోట కూడా యువత మార్నింగ్ వెళ్ళి వాళ్ళు ఉద్యోగం చేసుకున్నా కూడా జీతం ఖర్చుకి మిగతా దానికి సరిపోవట్ల. కాబట్టి ఏది ఆదాయం పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి అంటే మా టైంలో ట్యూషన్ చెప్పుకోవడం ఇలాంటి పనులు చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇప్పుడు ర్యాపిడో వచ్చింది, ఊబర్ వచ్చింది, ఇందాక నేను చెప్పినట్టు ఓలా వచ్చింది. ఈవెన్ ఇప్పుడు నువ్వు చెప్పావు మోపెడ్స్, మోటార్ సైకిల్స్ అలాంటివి ఉన్న వాళ్ళు కూడా ఈ ర్యాపిడోకి ఇచ్చుకొని వాళ్ళు జీవన విధానాన్ని వాళ్ళు కొంత ఆదాయాన్ని పెంచుకోగలుగుతున్నారు. అలాగే ఆటోలు ఉన్న వాళ్ళు కూడా వీటి ద్వారా ఆదాయాన్ని పొందుతున్నారు. ముఖ్యంగా ఈరోజు నిరుద్యోగ యువత వాళ్ళకున్నటువంటి పెట్టుబడి వసతులతో ఈవెన్ కారు కూడా కొనుక్కొని ఆ కారుని ఇలాంటి వాటికి కూడా తిప్పుకోవడం జరుగుతుంది. ట్యాక్సీ సర్వీసెస్కి తిప్పుకుంటున్నారు, తర్వాత ఏమో ఊబరు ఇలాంటి వాటికి తిప్పుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగం ఈరోజు జాబ్ వచ్చినా రాకపోయినా కూడా స్వయం ఉపాధి ద్వారా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవెన్ ఆడవాళ్ళు కూడా లేడీస్ కండక్టర్స్గా పనిచేస్తున్నారు, ఆటోలు నడుపుతున్నారు. ఈవెన్ ట్యాక్సీ సర్వీసెస్ కూడా ముంబై ఇలాంటి చోట్ల ఆడవాళ్ళు కూడా నడిపే పరిస్థితి హైదరాబాద్లో కూడా ఉంది. హైదరాబాద్ కూడా ఆడవాళ్ళు ఆటోలు నడుపుతున్నారు. అంటే సమాజంలో పూర్వం మగవాళ్ళే సంపాదించాలి, మగవాళ్ళే కొన్ని పనులు చేయాలి అనేటువంటి తత్వం నుంచి ఈరోజు ఆడవాళ్ళు కూడా ఇలాంటి ర్యాపిడో లాంటి వాటికి కూడా వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఆదాయం పెంచుకోవాలని చెప్పి. అయితే ఈరోజు మనం ఈ చెప్పే విధానంలో ముఖ్యంగా కారు అనేది ఒకప్పుడు చాలా లగ్జరీ ఐటమ్ కింద భావించేవాళ్ళు. కానీ ఈరోజు కారు అనేది ఒక లగ్జరీ ఐటమ్ కాదు. ఎందుకంటే ట్యాక్సీ సర్వీసెస్ కూడా ఈరోజు కారుని నడపడం అనేది సర్వసాధారణం అయిపోయింది. అయితే ఈ జీవన విధానాన్ని వీళ్ళు ఇలా పెంచుకోగలుగుతున్నారంటే ప్రభుత్వం బ్యాంకుల ద్వారా కానీ మిగతా మార్గాల ద్వారా కానీ ఇలాంటి వాటికి ఫైనాన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ కెనరా బ్యాంక్ కానీ బ్యాంకుల ద్వారా కూడా ఈ వెహికల్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు నిరుద్యోగ యువత ఏం చేస్తున్నారంటే కొంత అమౌంట్ కనుక వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే వాటిని డౌన్ పేమెంట్ చేసి ఈవెన్ చాలా డీలర్షిప్, ఆటోమొబైల్ డీలర్షిప్స్ కూడా వీళ్ళకి ప్రాధాన్యతనిచ్చి వాళ్ళకు ఉన్నటువంటి ఫైనాన్స్ల ద్వారా, ప్రైవేట్ ఫైనాన్స్ల ద్వారా, ప్రైవేట్ ఫైనాన్స్ అంటే HDFC కానీ ఇలాంటి వాటి ద్వారా కూడా లోన్స్ ఇప్పించి ప్రైవేట్ బ్యాంకుల ద్వారా వాళ్ళు ఈరోజు చాలామంది ఈ ఆటోలు కానీ లేకపోతే కార్లు కానీ ర్యాపిడోలు, మోటార్ సైకిల్స్ ఇలాంటివి కూడా వాళ్ళు తీసుకోవడానికి సహాయం చేస్తున్నాయి. కాబట్టి ఇది ఒక విధంగా చెప్పాలంటే చాలా మంచి పరిణామం. నిరుద్యోగంగా ఉండేటువంటి వాళ్ళు ఖాళీగా ఉండకుండా సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ ఎప్పుడైనా సరే వీటిని వేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. పైగా ప్రయాణికులకు కూడా ఇది చాలా వెసులుబాటు ఉన్నటువంటి విధానం. ఎందుకంటే ఊబర్ కానీ ఓలా కానీ ఇలాంటి విషయాల్లో ఏం జరుగుతుందంటే, నువ్వు చెప్పినట్టు మనకు తెలియని ప్రదేశాల్లో వెళ్ళినప్పుడు మనకి రక్షణ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం కొన్ని ఏరియాస్ మనకు తెలియవు. ఇప్పుడు విశాఖపట్నం వచ్చేటువంటి ప్యాసింజర్స్కి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఇంటీరియర్ ప్లేసెస్ అవి తెలియవు. ఈ ర్యాపిడోలో కానీ ఓలా కానీ ఊబర్లో కానీ ఇందులో ఉన్న వాళ్ళని కనుక పిలిపిస్తే వాళ్ళు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉంటారు. వాళ్ళు పేర్లు కానీ వాళ్ళ మొబైల్ నెంబర్స్ కానీ వాళ్ళ మొత్తం వాళ్ళ హిస్టరీ మొత్తం అంతా కూడా ఆ కంపెనీల దగ్గర వాళ్ళ కంప్యూటర్ సిస్టంలో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎక్కడా కూడా మిస్లీడ్ చేయకుండా, తర్వాత ప్రయాణికుల పట్ల వేరే విధంగా ప్రవర్తించకుండా, అంటే దూకుడుగా కానీ దురుసుగా కానీ ఇలాంటిగా ప్రవర్తించకుండా చాలా సాఫిస్టికేటెడ్గా ఉంటారు, పొలైట్గా ఉంటారు. తర్వాత వాళ్ళు సేఫ్టీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ లేడీస్ కూడా కొన్నిసార్లు అపరిచిత ప్రదేశాలకు వెళ్తున్నప్పుడు వీళ్ళు కరెక్ట్గా తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ట్రాక్ రికార్డు ఉంటుంది. వాళ్ళు ట్రాక్ రికార్డు బట్టి వాళ్ళు ఎవరు, ఆ డ్రైవర్ ఎవరు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి రక్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అమలు జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళకి మనం ఫోన్ చేస్తాం, వాళ్ళు ఫోన్ చేసి మనం ఎక్కడున్నామో లొకేషన్ తెలుస్తుంది, మనం వెళ్ళవలసిన లొకేషన్ కూడా వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది.
సింపుల్గా ఉంటుంది సార్. ఎందుకంటే మనం ఇక్కడ వెయిట్ చేస్తే వాళ్ళు మన దగ్గరికి వస్తారు, మనం అక్కడికి వెళ్ళక్కర్లేదు. అలాగే ఫేర్ అనేది తక్కువ ఉంటుంది బయటతో కంపేర్ చేస్తే.
ఫేర్ తక్కువగా ఉంటుంది, ఫేర్ తక్కువగా ఉంటుంది, కూపన్స్ ఉంటాయి.
ఏదో డిస్కౌంట్లు ఉంటాయి, కూపన్స్ ఉంటాయి,
మనం ఎక్కువ బార్గెన్ చేసి ఎంతకి ఇస్తామని అలాంటిది ఏమి ఉండదు. మీటర్ వేసారా వేయలేదా, ఆ మీటర్ ఉందా లేదా అని కూడా చూడక్కల్లా.
ఉండవు,
ఎందుకంటే అన్ని మీటర్ పర్ఫెక్ట్ సిస్టంలో ఉంటుంది.
పర్ఫెక్ట్గా ఉంటుంది,
ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళాం కూడా మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. సో అదొకటి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఆటో ఇప్పుడు సింగిల్గా కొంతమంది వస్తుంటారు, స్టూడెంట్స్, లేకపోతే IT కంపెనీస్లో ఎంప్లాయీస్ సింగిల్గా వస్తుంటారు. వీళ్ళకి లగేజ్ వచ్చినప్పుడు ఆటోకి సరిపడా లగేజ్ లేదనుకో, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చిన్న సూట్ కేసుతో వచ్చారనుకో, ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్ళిపోతే ఇంకా తక్కువలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
కాబట్టి అన్ని విధాలుగా కూడా ఈరోజు నిరుద్యోగ యువతకి అవకాశాలు పెరిగాయి. ముఖ్యంగా ఆటోమొబైల్ డీలర్షిప్స్లో కూడా ఈ ట్యాక్సీకి వెళ్ళేటువంటి వెహికల్స్ పర్ఫెక్ట్గా అమలు జరుగుతుంది. ఉదాహరణకి కనుక మనం మారుతి కనుక తీసుకుంటే డిజైర్ కారు ఇప్పుడు ఎక్కువగా ట్యాక్సీ సర్వీసెస్కి వాడుతున్నారు.
అవును సార్,
ఎందుకంటే డిజైర్ అనేది కంఫర్టబుల్గా ఉంటుంది. తర్వాత అది కొంచెం నువ్వు కనుక అబ్జర్వ్ చేస్తే సీట్లు కొంచెం రిలాక్స్డ్గా ఉంటాయి. ప్రయాణికులు కానీ వాళ్ళు కానీ కూర్చున్నప్పుడు రిలాక్స్గా ఉంటాయి. ఈవెన్ మనం ఓన్ కార్ తీసుకున్నా కూడా ఆ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి చాలామంది తక్కువ బడ్జెట్లో ఈ డిజైర్ కార్ని ఎక్కువగా తీసుకొని వాటిని ఎక్కువ ట్యాక్సీ సర్వీసెస్కి హైదరాబాద్లో కానీ విశాఖపట్నంలో కానీ అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కువగా డిజైరే కనబడుతుంది. ఒకప్పుడు రెనాల్ట్ అని ఉండేది. రెనాల్టో 2006లో ఎక్కువగా హైదరాబాద్లో నడిపేవారు. ఇప్పుడు ఆ ప్లేస్లో డిజైర్ కార్స్ ఎక్కువగా వాడటం జరుగుతుంది. వాటి మీద విశేషమైన అభిమానం, ఆదరణ ఈ రెండు కూడా లభిస్తుంది. కాబట్టి ఇది మంచి పరిణామం. సుదూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి ఈ సర్వీసెస్లో కూడా చాలా ఉపయోగపడటంతో పాటు నిరుద్యోగ యువతకు కూడా ఉపాధి అవకాశాలు పెంచుకునే అవకాశం స్వతంత్రంగా కలగటం చాలా సంతోషదాయకం. ఇది ముగించబోయే ముందు ఒక విషయం చెప్పాలి. నేను 1980స్లో ఆకలి రాజ్యం అని చెప్పి ఒక సినిమా వచ్చింది. ఆకలి రాజ్యం అనే సినిమాలో యువత చదువుకుంటారు, చదువుకొని ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు రానప్పుడు ఆ దర్శకుడు బాలచందరు ఒక పరిష్కారం చూపిస్తాడు. ఏంటంటే కమల్ హాసన్ ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వ్యక్తి సెలూన్ షాప్ పెట్టుకుంటాడు. సెలూన్ షాప్ పెట్టుకొని తను సంపాదించడం ఆ సినిమాలో చూపించడం జరుగుతుంది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత యువత అభిరుచుల్లో కానీ లేకపోతే వాటిలో కానీ చాలా మార్పు వచ్చింది. అంతవరకు ఉద్యోగమే చేయాలి, మనం ఏది చేయకూడదు అనేటువంటి తత్వంలో ఉండేవాళ్ళు. కానీ ఆకలి రాజ్యం 1980 దశకం స్టార్టింగ్లో యువత ఆలోచనలో మార్పు వచ్చింది. మన విశాఖపట్నం కూడా తీసుకుంటే విశాఖపట్నంలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర, అంటే కరెక్ట్గా చెప్పాలంటే కృష్ణా టెంపుల్ దగ్గర, ఇప్పుడు బాగా అభివృద్ధి చెందిన కృష్ణుడి టెంపుల్ ఇస్కాన్ వాళ్ళు బాగా డెవలప్ చేశారు. కరెక్ట్గా అదే ప్రాంతంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పాన్ షాప్ అని ఒకటి వచ్చింది. అంటే ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వ్యక్తి పాన్ షాప్ పెట్టుకున్నాడు. పెట్టుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ పాన్ షాప్ ఉంది. ఇప్పుడు కూడా ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను 80 దశకంలో మాత్రం అది ఉండేది పోస్ట్ గ్రాడ్యుయేషన్ పాన్ షాపు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా గౌరవంగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆ వస్తువు కొనుక్కొని ఉండేవాళ్ళు, పాన్ షాప్కి సంబంధించిన వస్తువులు. అంటే అది కూడా విశాఖపట్నంలో ఒక సెన్సేషనే. నిజంగా ఇప్పటికీ కూడా అలాంటివి గుర్తు తెచ్చుకోవాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకొని పాన్ షాప్ పెట్టుకుని 80 దశకంలో అంటే ఆకలి రాజ్య స్ఫూర్తి అనే చెప్పుకోవాలి. ఆ రోజు ఆ సినిమాలో ఏం చూపించారో ఈరోజు సమాజంలో అదే జరుగుతుంది. ఈరోజు బీటెక్ చదువుకున్న వాళ్ళు, ఎంబీఏ చదువుకున్న వాళ్ళు, ఎంకామ్ చదువుకున్న వాళ్ళు చాలామంది ఈ ర్యాపిడో ఇలాంటి సర్వీసెస్కి వచ్చేస్తున్నారు. ఒకప్పుడు చదువుకున్న వాళ్ళు బిడి పడేవాళ్ళు, మనం ఈ ఉద్యోగం చేయాలా ఇలా చేయాలని. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళు, స్వతంత్రంగా మనకి ఇన్కమ్ రావాలి అనుకున్న వాళ్ళు చాలామంది ఇలాంటి వాటికి వెళ్ళి చేయటం కూడా పరిస్థితుల్లోనూ సమాజంలోనూ అవగాహనలోనూ మార్పు వస్తుంది అని చెప్పి తెలియజెప్పే ఒక చక్కటి సందేశం అని చెప్పి నేను భావిస్తున్నాను మహేష్.
చాలా బాగా చెప్పారు సార్. చూశారు కదా, మన ఛానల్లోని ఒక పాలిటిక్సే కాదు, మన ఛానల్లో అన్ని రకాల ఇంటర్వ్యూస్, యువతని ఉద్దేశించిన ఇంటర్వ్యూస్ కానీ, ఒక రాజకీయాల ఇంటర్వ్యూస్ కానీ, ఎటువంటి ఇంటర్వ్యూస్ అయినా మన ఛానల్లో టెలికాస్ట్ అవుతాయి. కాబట్టి మీ అందరూ కూడా మన ఛానల్ని ఆదరించి వీక్షించాలని కోరుకుంటున్నాం సార్.